తెలంగాణలో చాలా వరకు వేడి తగ్గింది. వాతావరణం చల్లబడింది. ఈ నెల మొదటి వారంలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కొన్ని చోట్ల నలభై ఏడు డిగ్రీలకు పైగానే నమోదయ్యాయి. వాతావరణం చల్లబడడంతో నలభై డిగ్రీలకు పడిపోయింది. ఉపరితల ఆవర్తనమే కారణమని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మహారాష్ట్రలోని పశ్చిమ విదర్భ పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఆవర్తనం ఏర్పడమే దీనికి కారణం. ఈ ప్రభావంతో రాష్ట్రంలో మూడు రోజులు వర్షాలు కురవనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం నుంచి మే పదిహేడు వరకు తేలిక నుంచి ఓ మోస్తారు వర్షాలు కురవనున్నాయి. జగిత్యాల, సిరిసిల్ల, మహబూబాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, వరంగల్, గద్వాల, హన్మకొండ, నారాయణపేట జిల్లాల్లో బుధవారం రోజు వర్షాలు కురుస్తాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వర్షం పడే అవకాశం ఉంది. ఉదయం ఎండ ఉన్నప్పటికీ సాయంత్రానికి వాతావరణం చల్లబడి వర్షం కురుస్తుందని అధికారులు వెల్లడించారు. ఉష్ణోగ్రతల విషయానికి వస్తే ముప్పై ఎనిమిది డిగ్రీల నుంచి నలభై మూడు డిగ్రీల మధ్యలో నమోదవుతుందని, ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నప్పటికీ మరికొన్ని జిల్లాల్లో వేడి వాతావరణం కొనసాగుతుంది. ఇలా రాష్ట్రమంతా భిన్నమైన వాతావరణం నెలకొనడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వేడి ఉన్న ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఎండ వేడిమికి ముఖ్యమైన పనులుంటే ఉదయం సమయంలోనే పూర్తి చేసుకోవాలని, ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటలకు బయటకు వెళ్లొద్దని, ఒకవేళ వెళ్ళినా గొడుగు తీసుకుని వెళ్లాలని సూచిస్తున్నారు.